Hi, welcome to VB Unfiltered. ఈరోజు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి అటెండ్ అవ్వడం జరిగింది. 2047 విజన్ ఆవిష్కరించారు. అలాగే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర 2047 ఆవిష్కరించారు. అలాగే భారతదేశం వికసిత్ భారత్ 2047 విజన్ ఆవిష్కరించడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే దేశాలు, నాయకులు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్దామని ఆలోచించట్లేదు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు. It is not from here to there, from there to here. ఒకప్పుడు విజన్ 2020 అంటే కొత్తలో నవ్వుకునేవారు. కానీ ఇవాళ చాలా మేనిఫెస్ట్ అవ్వడం చూసాం మనం. సాధారణ మనుషులు ఈ రోజు నుంచి రేపేం చేయాలని ఆలోచిస్తారు. అసాధారణ వ్యక్తులు రేపు ఏం చేయాలో ఇమేజిన్ చేసి, దాన్ని ఊహించి, దాన్ని డిక్లేర్ చేసి, ఆ మైండ్ సెట్ తోటి దాన్ని సాకారం చేసి దిశగా అడుగులు వేస్తారు. మరి ఈరోజు మన ముందున్న నాయకులు విజనరీస్, దార్శనికులు. దర్శకుడు అంటే దార్శనికుడు, భవిష్యత్తుని దర్శించినవాడు. వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ భాష ఫ్యూచర్ బేస్డ్ లాంగ్వేజ్ ఉంటుంది. మరి న్యూ ఇయర్ వస్తుంది. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి, నెక్స్ట్ డికేడ్ ఏం చేయాలో ఆలోచించాలా? మనం 5 years and 10 years, 20 years, vision 2047, $30 trillion economy అయినప్పుడు ఎన్ని లక్షల కోట్ల సంపద సృష్టించబడుతుంది, అందులో నా పాత్ర ఏంటి? గేమ్ చేంజింగ్ ఎన్నో బిజినెసెస్ రాబోతున్నాయి. గేమ్ చేంజెస్ అంటే ఒక వ్యక్తి కానీ, ఒక వ్యవస్థ కానీ అందులోకి ఎంటర్ అవ్వకముందు, ఎంటర్ అయిన తర్వాత ఆ యొక్క పరిస్థితి పూర్తిగా మారిపోతే, ఒక సిచ్యువేషను, ఒక ఇండస్ట్రీ, ఒక భవిష్యత్తు మారిపోతే, they are called game changers. అలాంటి మూమెంట్స్ మనం చూడబోతున్నాం. అందులో మన పాత్ర ఏంటి? సో నేను రాసినటువంటి సెయింట్ ఇన్ సూట్ పుస్తకం పర్టికులర్గా ఒక విజన్ ఎలా సృష్టించుకోవాలి, దాన్ని ఎలా మేనిఫెస్ట్ చేయాలి. అలాగే నేను పర్సనల్గా ఎన్నో వృత్తుల నుంచి వచ్చుంటాను. యాజ్ ఎ ప్రింటింగ్లో ఉన్నాను, ఈవెంట్ మేనేజ్మెంట్, ఎగ్జిబిషన్స్ ఆర్గనైజ్ చేశాను. అలాగే నేను స్పీకర్గా, ఆథర్గా, బిజినెస్ కోచ్గా and now again once again ఆంటర్ప్రినర్గా, అది సోషల్ ఆంటర్ప్రినర్గా, వైభవ ఫార్మ్ విలేజ్. ఎందుకంటే మన అగ్రికల్చర్ ఆర్గానిక్ ఫార్మింగ్ ఉండాలి, మన హౌసింగ్ అఫోర్డబుల్ ఉండాలి, మన జీవితం అన్నది వెల్ బీయింగ్, ఇల్ బీయింగ్ కాదు. మంచి గాలి, మంచి నీరు, సస్టైనబుల్ లివింగ్ అన్నది థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి భారతదేశంలో ఉన్నది. అది మనం అన్నీ కూడా సస్టైనబుల్ లివింగే. ఈవేళ అది చాలా లగ్జరీ అయిపోయింది అది.
అది అందని ద్రాక్ష కాదండి, అందే ద్రాక్షగా మారాలి. అందుకని మనం తినే తిండి, ఒకప్పుడు ఏంటంటే గ్రీన్ రెవల్యూషన్, తిండి లేక భారతీయులు ఇబ్బంది పడేటటువంటి సందర్భంలో గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది. కానీ ఈవేళ మనం ఒక కెమికల్స్తో కూడిన తిండి తినడం వల్ల ఎన్ని రోగాలకు దారితీస్తుంది, దానివల్ల ఎన్ని ఇబ్బందులు పడబోతుంది చూస్తుంటే. అందుకని నాలాంటి వాడు మొత్తం భారతదేశాన్ని ప్రపంచాన్ని మార్చలేడు. కానీ నేను 100 ఎకరాలు చేసినా నేను సాధించినటువంటి దేవుడు నాకు వాయిస్ ఇచ్చాడు కాబట్టి అది కొన్ని లక్షల మందిని నేను ఇన్స్పైర్ చేయగలను అనుకుంటున్నాను. అందుకని I'm also releasing my vision of 2047 Vaibhava Farm Village. So to create communities of well-being and prosperity. ఒక అగ్రికల్చర్, ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ అండ్ దాంట్లో నాది ఒక ఎపి సెంటర్, అంటే సెంటర్ ఫర్ హ్యూమన్ ట్రాన్స్ఫర్మేషన్. ఎలాగైతే డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారు ఆరోగ్యం గురించి పెట్టారో, అలాగే ఒక జీవితం గురించి, ఆంటర్ప్రినర్షిప్ గురించి, life skills and business skills నేర్చుకోవడం కోసం ఒక సెంటర్ ఎస్టాబ్లిష్ చేయాలని నా లైఫ్ టైం విజన్ నేను దాంట్లో నిక్షిప్తం చేశాను. అలాగే సస్టైనబుల్ కమ్యూనిటీ, ఒక 5 to 10 years from now city ఇంకా ఎక్కువ చోక్ అవుతుందండి. సిటీ ఎంత డెవలప్ అయినా మీకు ఆ ట్రాఫిక్ తప్పదు, మీకు ఆ పొల్యూషన్ తప్పదు, ఆ గాలి అన్నీ కూడా. So no city is exceptional. So అందుకని will city అంటే village ambience and city facilities. ఇది నా యొక్క వైభవ ఫార్మ్ విలేజ్ యొక్క విజన్. అందుకని మీరు కూడా imagine a future, create a future, declare the future and will to bring the future into the present. Your state of being will alter. That is where the whole magic is there. All the best, my dear friends. Thank you.